రైతు సోదరులకు నమస్కారం అండి. ఈ వీడియోలో మనం మిరప పంటలో ఆశించేటువంటి నల్ల తామర పురుగును నివారించడం కోసం ఆర్కా అగ్రిటెక్ కంపెనీకి సంబంధించి ఏ ఏ మందులు ఉన్నాయో మనం తెలుసుకుందామండి. మనకు మార్కెట్లో ఖమ్మం కానీ, వరంగల్ కానీ, గుంటూరు కానీ ఈ మార్కెట్లలో మనకు మిర్చి ధర అనేది పెరగడం జరిగింది. కాబట్టి ఈ రైతు ఇన్ని రోజులు పడ్డ కష్టానికి అసలు ధర పలుకుతుందా లేదా, తర్వాత పంట దిగుబడి వస్తుందా లేదా, తర్వాత ఎంత దారుణమైన వాతావరణ పరిస్థితులు అంటే వర్షాలు ఫుల్గా పడడం జరిగింది. తర్వాత చాలామంది రైతులు వేరుకుళ్ళుడితోటి పంటలు తీసేయడము, తర్వాత ఈ చీడపీడల సమస్యతోటి కూడా పంటలు తీసేయడం అనేది జరిగింది. అయినా కానీ కొంతమంది రైతులు మొక్కవని ధైర్యంతో తమ యొక్క మిరప పంటను అలాగే ఉంచుకొని ప్రస్తుతం మంచి దిగుబడులు సాధించడం కోసం బాగా కష్టపడతా ఉన్నారు. ఈ రేట్ పెరగడం అనేది కూడా రైతుల్లో ఆనందం నింపేది అయింది. కాబట్టి ఇప్పుడు ఈ ప్రస్తుతం వచ్చిన పంటను కాపాడుకొని తర్వాత ఒక పది పదిహేను క్వింటాలు లేదా ఐదు నుంచి పది క్వింటాల దిగుబడి అయినా సాధించుకుంటే మనకు రైతుకు పెట్టుబడి పోంగా ఈ నెక్స్ట్ వచ్చే దిగుబడి ఏదైతే ఉందో అది రైతుల లాభాల్లో ఉంచుద్ది. కాబట్టి మనకు ఈ ఆర్కా అగ్రిటెక్ కంపెనీకి సంబంధించినటువంటి మందులు కనుక పిచికారీ చేసుకున్నట్లయితే ధైర్యంగా మంచి దిగుబడి సాధించడానికి, తర్వాత ఆ వచ్చిన పంటకు కూడా మంచి రేటు ఉందనుకోండి, రైతు లాభాల బాట పట్టే అవకాశం ఉంది. కాబట్టి మనకు ఆర్కా అగ్రిటెక్ కంపెనీకి సంబంధించి ఏ మందులు ఉన్నాయో అవి ఈ వీడియోలో తెలియజేస్తా అండి. ఇది ఆర్కా అగ్రిటెక్ వాళ్ళది గరుడ త్రీ సిక్స్టీ అండి. ఈ మందు గురించి తెలియని రైతు అంటూ లేడండి. ఇది పోయిన సంవత్సరం మిరప రైతులు నల్ల తామర పురుగును సమర్థవంతంగా నిర్మూలించడం కోసం దీన్ని ఉపయోగించడం జరిగింది. ఈ మనకు నల్ల తామర ఆశించినప్పుడు ఏ విధంగా ఉంటుందో మీకు అంతకుముందు వీడియోలో కూడా చెప్పాను. నల్ల తామర పురుగు ఆశించినప్పుడు మనకు ఈ లేత ఆకుల చిగుర్లను తినేయడము, తర్వాత కాయలను గీకి తినేయడము, తర్వాత అది పువ్వు లోపల ఉండి పువ్వును కూడా విధ్వంసం చేయడం చేస్తుంది. కాబట్టి పూత అనేది కూడా రాలిపోతూ ఉంటుంది. మనకు గనక నల్ల తామర ఉధృతి ఎక్కువగా ఉన్నట్లయితే ఆకులన్నీ ఇటుక రంగులోకి మారిపోయి, ఎరుపు రంగులోకి మారిపోయి మొద్దు మారిపోయినట్టు ఉంటుంది అనమాట. కొన్ని సందర్భాల్లో మనం దాన్ని తలవాడు అనుకుంటాం, కానీ ఆ నల్ల తామర చేసే విధ్వంసం వల్ల మనకి అవన్నీ మాడిపోయినట్టు కనబడతాయి అన్నమాట. అయితే అయితే ఈ నల్ల తామర పురుగును సమర్థవంతంగా నిర్మూలించాలంటే గరుడ త్రీ సిక్స్టీ అనేది బ్రహ్మాండంగా పనిచేస్తుందండి. పోయిన సంవత్సరం దగ్గర దగ్గరగా నేను ఒక ఏడెనిమిది మంది రైతుల తోటలు కూడా చూడటం జరిగింది ఈ గరుడ త్రీ సిక్స్టీ కొట్టిన వాళ్ళని. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా గరుడ త్రీ సిక్స్టీ కొట్టినటువంటి రైతులు మనకు సాలిడ్ ఫీడ్బ్యాక్ ఇవ్వడం జరిగింది. అంటే రిజల్ట్ చాలా బాగుందని చెప్పడం జరిగింది. ఇది కొడితే మనకు నల్ల తామర పురుగులు మరియు ఎర్రనల్లి, పసుపు నల్లి రెండింటిని కూడా సమర్థవంతంగా నిర్మూలించవచ్చు. అయితే కొంతమంది రైతు సోదరులు ఈ గరుడ త్రీ సిక్స్టీ తోటి ఏం పిచికారీ చేయాలని అడుగుతున్నారండి. గరుడ త్రీ సిక్స్టీ తోటి మనం పిచికారీ చేయాల్సిన ఏంటంటే పోషకాలకు సంబంధించినటువంటి మందులు ఏమన్నా అంటే స్వర్ణఫల్ కానీ లేదా మ్యాక్స్ పొడి కానీ మార్కెట్లో మనకు ఏది అందుబాటులో ఉంటుందో అది పిచికారీ చేసుకోవచ్చు దీంట్లో కలిపి. అదేవిధంగా అదేవిధంగా మనకు ఈ ఫాస్మేట్ అనేది కానీ లేదా సీస్మేట్ అనేది కానీ కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే మనకు రైతులకు చాలా లాభదాయకంగా ఉంటుంది. ఇక్కడ ఎందుకు ఈ కాంబినేషన్ సెట్ చేసుకోమని చెప్తున్నా అంటే సైనర్జికల్ పవర్ అండి. సపోజు మనం మిర్చి బజ్జీ తింటామండి. మిర్చి బజ్జీ తిన్నప్పుడు దానికి ఎడిషనల్ స్టఫ్గా మనకు ఉల్లిపాయ కానీ నిమ్మకాయ కానీ పెట్టిస్తారు కదా, అప్పుడు మనకు ఎంత తినగానే ఎంత మంచి అనుభూతి ఉంటుందో ఈ ఇవి పిచికారీ చేయడం వల్ల కూడా మనకు ఏంటంటే మనకు ఈ మందుల్లో సైనర్జికల్ పవర్ పెరగడం వల్ల ఏం జరుగుద్దంటే ఆ దోమల మీద కానీ నల్లుల మీద కానీ ఎర్రనల్లి పసుపు నల్లి కానీ తామర పురుగు మీద కానీ ఇవి తొందరగా ర్యాపిడ్ యాక్షన్ అంటే తొందరగా ప్రభావవంతంగా పనిచేయడం అనేది జరిగింది. కాబట్టి ఇట్లా కాంబినేషన్లో కొట్టుకోమని చెప్తున్నా అండి. పోషకాలు ఎందుకు కలపమని చెప్తున్నా అంటే మనకు ఈ గరుడ త్రీ సిక్స్టీ కొట్టడం వల్ల కొత్త చిగుర్లు అనేవి నీట్గా రావడం జరుగుతుంది అనమాట. అప్పుడు ఆ మొక్కకు ఎక్కువ ఆహారం అంటే ఎక్కువ శక్తిని అందించడం కోసం పోషకాలు ఏమన్నా కలిపి కొట్టినట్లయితే మనకు మొక్క ఎక్కువ శక్తి తీసుకొని మంచి ఆరోగ్యవంతంగా రావడానికి అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ఈ గరుడ త్రీ సిక్స్టీలో పోషకాలు లేదా పాస్మైట్ లేదా సీస్మైట్ అనేది కలిపి కొట్టినట్లయితే రైతులకు చాలా లాభదాయకంగా ఉంటుందండి. తర్వాత ఇది మహర్షి అండి. ఈ మహర్షి అనేది కూడా మనకు నల్లతామర మీద, దోమల మీద, ఎర్రనల్లి పసుపు నల్లి మీద కూడా సమర్థవంతంగా పనిచేస్తుంది. దీన్ని కూడా మనం పిచికారీ చేసుకున్నట్లయితే మొక్కలు మనకు ఐదారు రోజుల్లో కనుక మనకు దీని రిజల్ట్స్ చూడటానికి వీలుగా ఉంటుంది. ఈ మహర్షి అనేది కూడా మనకు ఏ విధంగా వస్తుందంటే కాంబీ ప్యాక్ అనేది రావడం జరుగుతుంది. ఒకటేమో టూ ఫిఫ్టీ ఎంఎల్ లిక్విడ్ ఉంటుంది, తర్వాత ఇంకొకటి ఒక పొడి వస్తుంది. ఈ రెండు ఒకటే బకెట్లో కలుపుకొని పిచికారీ చేసుకోవచ్చు, లేదా రెండు బకెట్లలో వేరు వేరుగా కలుపుకొని అయినా సరే పిచికారీ చేసుకోవచ్చు అనమాట. దీన్ని పిచికారీ చేసిన తర్వాత కూడా మనకు మొక్కల్లో ఈ నల్లి జాతికి, తామర పురుగు జాతికి సంబంధించిన నిర్మూలించడంతో పాటుగా దీంట్లో ఈ మళ్ళీ ఇగుర్లు అనేవి కూడా చాలా నీట్గా రావడం అనేది జరుగుతుంది అనమాట. ఇది మూడవది Varanasi మరియు ఫ్లవరాన్ అండి. ఈ Varanasi అనేది మనకు ఈ నల్ల తామర పురుగు, ఎర్రనల్లి, పసుపు నల్లి మీద సమర్థవంతంగా పనిచేస్తుంది. దాంతోపాటుగా మనం ఈ ఫ్లవరాన్ అనేది రైతు సోదరులకు ఉచితంగానే అందించబడుతుంది, అంటే ఫ్రీగానే ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఈ రెండు కలిపి పిచికారీ చేసినప్పుడు మనకి ఏం జరుగుతుందంటే ఇది నల్ల తామర, ఎర్రనల్లి, పసుపు నల్లి మీద సమర్థవంతంగా పనిచేస్తుంది Varanasi. ఈ ఫ్లవరాన్ వాడటం వల్ల ఏం జరుగుతుందంటే మనకు కొత్తగా క్రాప్ సెట్ కావడం అనేది జరుగుతుంది, తర్వాత పూత కాత రావడం అనేది జరుగుతుంది. ఆ వచ్చిన పూత కూడా నిలబడే విధంగా ఈ ఫ్లవరాన్ అనేది ఉపయోగపడుతుందన్నమాట. ఈ varanasi అనేది కూడా రైతు సోదరులు ఈ మధ్య ఉపయోగించారండి. దీని గురించి కూడా మంచి పాజిటివ్ ఫీడ్బ్యాక్ రావడం అనేది జరిగింది. ఈ varanasi రెండు వందల యాభై ఎంఎల్ పిచికారీ చేసుకోవాలి. అదేవిధంగా ఈ ఫ్లవరాడ్ అనేది కూడా మనకు పావు కిలో అనేది రావడం జరుగుతుంది. ఈ రెండు కూడా మనం రెండు బకెట్లలో వేరువేరుగా కలుపుకొని ట్యాంక్లో పోసేటప్పుడు ఒకేసారి పోసి పిచికారీ చేసినట్లయితే మనకు మంచి ఫలితాలు ఉంటాయండి. ఇక్కడ మూడు మందులు మీకు నల్లి నల్లి నల్ల తామర, ఎర్రనల్లి, పసుపు నల్లి నివారించడం కోసం చెప్పాయండి. ఇక్కడ కనుక మనకు క్రాప్ ఈ ఇక్కడ నల్లి మనకు సమర్థవంతంగా నిర్మూలించబడ్డ తర్వాత మనం ఏం చేయాలంటే మళ్ళీ మనకు ఒక ఐదు ఐదు నుంచి పది క్వింటాల దిగుబడి ఎక్కువ వచ్చేటట్టు చేసుకోవాలండి. దానికి ఏం చేయాలంటే మనం ఈ జీనియస్ ప్రో నక్షత్ర ప్లస్ అనేది క్రాప్ సెట్ సెట్ చేసుకోవడానికి సమర్థవంతంగా పనిచేస్తుందండి. ఇది వచ్చేసి మనకు జీనియస్ ప్రో పావు లీటరు, నక్షత్ర ప్లస్ పావు లీటరు రెండు విడివిడిగా దొరుకుతాయి అన్నమాట. ఈ రెండింటిని మనం వేరువేరుగా రెండు బకెట్లలో కలుపుకొని ట్యాంకులో పోసేటప్పుడు ఒకేసారి పోసి పిచికారీ చేసుకోవాలి. ఈ జీనియస్ ప్రో నక్షత్ర ప్లస్ అనేది కూడా మీకు క్రాప్ ఏ విధంగా వస్తుందంటే నల్లగా నల్లటి ఆకులతోటి, చిట్టి ఆకులతోటి, దగ్గర గరుపులతోటి నీట్గా క్రాప్ అనేది రావడం జరుగుతుంది. అయితే ఇది ఓన్లీ క్రాప్ సెట్టింగ్ ఒక్కదానికే పనిచేస్తుంది అంటే అది ఒక్కటే కాదండి. మీకు దోమజాతికి సంబంధించినటువంటి తెల్లదోమ కానీ, పచ్చదోమ కానీ, పేరుబంక కానీ, మళ్ళా మామూలు తామర పురుగులు ఎవరు ఉన్నా కానీ ఇది బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఈ జీనియస్ ప్రో నక్షత్రలో మనం కాంబినేషన్ ఏం కొట్టుకోవచ్చు అంటే ఎస్ఎల్ఆర్ ఫైవ్ టు ఫైవ్ కానీ, పెగాసస్ టెక్నికల్ కానీ, లేదా సీస్మైట్ కానీ, ఓమైట్ కానీ, లేదా ఫాస్మైట్ కానీ, అంటే ఈ అంటే మన పంటలో ఉండేటువంటి ఎర్రనల్లి కానీ పసుపు నల్లి కానీ ఉన్నాయనుకోండి, ఈ కాంబినేషన్లో కొట్టుకోవచ్చు. రోన్ఫెన్ కానీ, లేదంటే సుదర్శన్ కంపెనీలో సుతాతియర్ కానీ, లేదా కంగ్రాట్స్ కంపెనీలో హంపి కానీ, హంపి గోల్డ్ కానీ, ఇట్లా డిఫరెంట్ కాంబినేషన్స్లో దీన్ని పిచికారీ చేసుకోవచ్చు. ఇది మనం కనుక పిచికారీ చేసినాక ఒక వారం ఓపిక పట్టినట్లయితే ఆకులు అనేవి కూడా చాలా నీట్గా నల్లగా మెత్తదనంతో రావడం జరుగుతుందండి. క్రాప్ సెట్టింగ్ కూడా మనకు ఈజీగా ఐదు నుంచి పది క్వింటాలు కావడానికి ఈ జీనియస్ ప్రో మరియు నక్షత్ర ప్లస్ అనేది బ్రహ్మాండంగా పనిచేస్తుంది. అదేవిధంగా మనకు క్రాప్ సెట్ చేసుకోవడానికి ఇంకొకటి ఉందండి. ఇది కూడా ఆర్కా అగ్రిటెక్ వాళ్ళదే, ఫంగి ప్రో ప్లస్. ఈ రెండు కూడా మనకు సమర్థవంతంగా పనిచేస్తాయండి. ఇది కూడా మనం పిచికారీ చేసినట్లయితే మనకు ఐదు నుంచి పది క్వింటాల క్రాప్ సెట్టింగ్ అనేది ఈజీగా జరుగుతుంది. ఇక్కడ ఈ గరుడ కానీ, మహర్షి కానీ, varanasi కానీ పిచికారీ చేసినాక ఇక్కడ రైతులు గుర్తుంచుకునేది ఏంటంటే మళ్ళీ మనకు క్రాప్ సెట్ కావాలి. ఆ సెట్ అయిన క్రాప్ నుంచి కనీసం ఐదు నుంచి పది క్వింటాల దిగుబడి అయినా తీస్తే మనకు ఈ మొదటి క్రాప్ సెట్టింగ్లో ఏదైతే వచ్చిందో అది మన పెట్టుబడికి పోంగా మిగిలిన మిగిలిన అంటే రెండు లేదా మూడోది ఏదైతే ఉంటుందో అది మనల్ని లాభాల బాట పట్టిస్తుంది. కాబట్టి ఇప్పుడు రెండో క్రాప్ సెట్ కూడా నడుస్తుంది. కాబట్టి మూడోది కనుక మనం క్రాప్ సెట్టింగ్ నిలబెట్టుకున్నట్లయితే రైతులు ఈ సంవత్సరం లాభాల బాట పట్టడానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ ఫంగీ ప్రో ప్లస్ అనేది కూడా సమర్థవంతంగా పనిచేస్తుంది కాబట్టి దీన్ని వినియోగించుకోవాలని చెప్తున్నా అండి. ఈ ఫంగీ అనే బాక్స్ ఏదైతే ఉందో దీన్ని ఒక బకెట్లో కలుపుకోవాలండి. తర్వాత ఈ ప్రో ప్లస్ అనే వేరే ఏదైతే పెట్టే ఉందో బాక్స్ ఉందో దీన్ని కూడా వేరే బకెట్లో కలుపుకోవాలి. రెండు వేరు వేరు బకెట్లలో కలుపుకొని ట్యాంక్లో పోసేటప్పుడు ఇది ఫంగీ ఒక గ్లాసు మరియు ప్రో ప్లస్ అనేది ఒక గ్లాసు పోసి మనం పిచికారీ చేసుకున్నట్లయితే మనకు క్రాప్ సెట్టింగ్ చేసుకోవడానికి, తర్వాత వీటి వల్ల ఇంకా లాభాలు ఏంటంటే తెగుళ్ళు ఏమన్నా ఉన్నాయంటే తెగుళ్ళను కూడా ఇది నిర్మూలిస్తుందండి. అంటే తెగుళ్ళు కాయమచ్చ కానీ, ఆకుమచ్చ కానీ, బూడిద రోగం కానీ, కాయకుళ్ళుడు కానీ, కొబ్బకుళ్ళుడు కానీ ఎవరున్నా కానీ ఇది సమర్థవంతంగా నిర్మూలిస్తుంది. తర్వాత దోమజాతికి సంబంధించిన ఏమైనా ఉన్నా కానీ కూడా తెల్లదోమ, పచ్చదోమ, పేరుబంక, తామర పురుగు, ఎర్రనల్లి, పసుపు నల్లి ఇలాంటివి ఏమన్నా కూడా ఈ ఫంగీ ప్రోప్లస్ అనే పిచికారీ చేసుకున్నట్లయితే మనకు వాటి మీద సమర్థవంతంగా పనిచేసి మనకు ఐదు నుంచి పది క్వింటాల దిగుబడి క్రాప్ సెట్ అయ్యే విధంగా ఈ ఫంగీ ప్రోప్లస్ పనిచేస్తాయన్నమాట. అంటే ఇక్కడ రైతులు గుర్తుంచుకోవాల్సిన సీక్వెన్స్ ఏంటంటే ఇట్లా గరుడ త్రీ సిక్స్టీ కొట్టిన తర్వాత మీరు Varanasi ఫ్లవర్ అని కొట్టుకోవచ్చు, లేదా గరుడ త్రీ సిక్స్టీ పిచికారీ చేసిన తర్వాత ఈ జీనియస్ ప్రో నక్షత్ర కానీ లేదా ఫంగీ ప్రోప్లస్ కానీ అనేది పిచికారీ చేసుకోవచ్చు అనమాట. లేదంటే ఇప్పుడు ఈ Varanasi పిచికారీ చేసిన తర్వాత కూడా మనకు ఈ జీనియస్ ప్రో నక్షత్ర ప్లస్ అనేది ఫంగీ ప్రో ప్లస్ అనేది పిచికారీ చేసుకోవచ్చు అనమాట. లేని పక్షంలో మనకు ఇట్లా ఈ మహర్షి మహర్షి తర్వాత genius pro Nakshatra plus, fungi pro plus ఇట్లా ఈ విధంగా పిచికారీ చేసుకున్నట్లయితే మనకు మనం ఇంకా ఎక్కువ స్ప్రేలు కూడా చేసే అవకాశాలు లేదు. కాబట్టి నాకు తెలిసి ఫిబ్రవరి ఇరవై తారీఖు వరకు పిచికారీలు చేస్తున్నాం అనుకుంటానండి. కాబట్టి ఒక మూడు నాలుగు స్ప్రేలలో మనకు పంటకాలం కూడా అయిపోతుంది. కాబట్టి ఈ మందుల్లో మీకు నచ్చినవి నచ్చిన కాంబినేషన్ సెట్ చేసుకొని కనుక పిచికారీ చేసుకున్నట్లయితే రైతులు లాభాల బాట పట్టడానికి అనుకూలంగా ఉంటుందండి. ఈ మందులు ఉపయోగించే విధానంలో మీకు ఏమైనా సందేహాలు ఉన్నట్లయితే కమెంట్ రూపంలో తెలియజేయగలరు. మీ సందేహాలను నేను నివృత్తి చేస్తాను.